హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అల్లవరం మండలంలో ఉన్నటువంటి గోపాయలంక గ్రామంలో ఉన్నాం. ఈ గోపాయలంక అనేది ఏంటంటే ఈ పక్కనే గోదావరి రేవుకి పక్కనే ఉండే ఒక చిన్న గ్రామం. ఒక 300 కుటుంబాలు ఉన్న గ్రామంలో ఒక 20 కుటుంబాలు పూర్తిగా చెకోడీల వ్యాపారమే చేస్తూ చెకోడీలు తయారు చేస్తూ ఆ గ్రామం గురించి తెలుసుకుందాం. అలాగే చెకోడీలు అనగానే నారాయణ లంక అలాంటివి ఈ గోపాయలంక రెండు కూడా చాలా ప్రఖ్యాతిగాంచినాయి. ఏం పిండి అండి ఇది? వరిపిండి, మైదా. చెకుడిలో మైదా వాడతారా?
జనం తక్కువ ఉంటే సాయంకాలం దాకా చేస్తామండి. శీతాకాలం అయితే 10 అలా అయిపోద్దండి, లేట్ అయిపోద్దండి. కష్టపడాలి, ఎక్కువ కష్టపడాలండి, తక్కువ ప్రతిఫలం వస్తుంది. ప్రతిఫలం మాత్రం ఎక్కువ రాదండి మాకు.
320 రోజులు పని ఉంటుందండి?
పని ఉండదండి, సీజన్ బట్టి ఉంటుందండి. వేసవకాలం అయితే ఉండదండి వ్యాపారం. వర్షాకాలం అయితే కొంచెం పర్వాలేదు తింటారండి.
మరి రేవు పక్కనే ఉంది కదా, వరదలు అవి వస్తే?
వరదలు అవి వస్తే ఇంకెంతే అండి, వ్యాపారాలు ఉండవండి, పస్తులు ఉండవలసిందే. ఉన్నప్పుడు చేసుకుంటామండి, లేనప్పుడు పోటు ఉంటామండి. ఏ బయటికి వెళ్ళలేరండి, ఇంకే దారి ఏ పని చేసుకోలేరు, ఇంక ఇదే వ్యాపారం అండి.
ఊరంతా ఇదేనండి?
ఊరంతా అంటే ఊరంతా కాదండి, ఒక 20 కంపెనీలు ఉంటాయండి అంతే.
అంతా డ్వాక్రా
ఇదే పని అలవాటు అయిపోయండి, ఇంకా బయటికి వెళ్ళలేకపోతున్నారండి పిల్లలు. పిల్లలు కూడా ఇంకా ఇదే పనిలో రాత్రి అంతా పొద్దు నుంచి రాత్రి దాకా ఇదే పని అండి. అలా కష్టపడుతున్నారండి. ఎంత కష్టపడినా ఆ ప్యాకెట్ 7 రూపాయలే వెళ్ళదండి ఇంకా పైకి.
ప్యాకెట్ 7 రూపాయలు అంటే?
ప్యాకెట్ 7 రూపాయలకి వెళ్తుందండి అంతే పైకి. ఇంకా ఎక్కువ రేటు కొనరండి ఎవరని, ఎంత కష్టపడ్డాని.
వాళ్ళ అమ్మకం ఎంత వస్తుంది?
ఇంకా వాళ్ళు అమ్ముకుంటారండి, వాళ్ళకి ఇష్టం. ఆ 10 రూపాయలని 2 రూపాయలు వేసుకుని అమ్ముకుంటారండి వాళ్ళు. వీళ్ళకైతే చేసే వాళ్ళకైతే సంచి లాభం సిల్కుడుతుంది అన్నట్టు ఉంటుందండి. కష్టపడటమే అండి, ఇంక బయటికి వెళ్ళలేక కష్టపడుతున్నారు అంతే.
నా పేరు వీరభద్రరావు అండి. మేము 3 గంటలు ఇస్తామండి. పిండి ఒక్క పెట్టుకునండి, ఇవన్నీ చేసినోడికి 9-10 అవుతుందండి. ఇంకా అక్కడి నుంచి స్టార్టింగ్ చేసుకుని ఇంక వేపుకుంటూ ఉంటామండి సరుకుని.
రోజు ఎంతవరకు ఎంతమంది ఉంటారండి మీ దగ్గర పనిచేసేవాళ్ళు?
ఉంటారు 5-6 ఉంటారండి.
5-6 వేస్తారు. ఎంత చేస్తుంటారండి పని?
వీళ్ళు పని చేసి లెక్క రారండి, ఎందుకంటే వచ్చిన వాళ్ళు వస్తారు, రాలేని వాళ్ళు రారండి.
పని చేసేదంటే 100 కేజీల పిండి వేసుకుంటామండి. 100 కేజీల పిండి ఒక్క పెట్టుకుంటామండి.
100 కేజీల పిండి అంటే ఎన్ని ప్యాకెట్లు అవుతాయండి?
ప్యాకెట్లు అంటే ఎప్పుడూ జిమ్ లెక్క వేసుకోలేదండి.
అంటే 100 కేజీలు అంటే 100 కేజీలు సరుకు వస్తుందా మీకు బయటికి?
100 కేజీల పిండి అండి, 50 కేజీల పప్పు అండి, నూనె అండి, ఇవన్నీ 4 డబ్బాల నూనె అవుతుందండి. ఇంకా అక్కడికే సాకిరీ ఎక్కువ తప్పండి, పెద్ద మిగిలిది ఏమి ఉండదండి ఇందులోని. అది
చేస్తారు.
సాయంత్రం 8-9 అవుతుందండి కళ్ళ దిగినప్పటికండి.
మొత్తం అందరూ కూడా అప్పటి వరకు పని చేస్తారు.
చేత అయిపోతే వెళ్ళిపోతారండి, మేము వేపుకుంటామండి, ప్యాకింగ్ చేసుకోవాలండి.
ఎక్కడ వరకు వెళ్తాయండి ఎక్స్పోర్ట్?
ఎక్స్పోర్ట్ రంపచోడవరం వెళ్తుందండి మాది, రాజానగరం అండి.
మీ దగ్గర ఈ ఊరందరూ కూడా ఇదేనండి వ్యాపారం?
ఊరంటే 15 కంపెనీలు 20 కంపెనీలు ఉన్నాయండి.
అంటే ఓ 15 సంస్థలు, చిన్న చిన్న సంస్థలు ఉన్నట్టు.
అదే చిన్న చిన్న.
ఫ్రెండ్స్ చూశారు కదా, గోపాయలంకలో ఈరోజు మనం చెకోడీలా తయారవుతున్న పరిశ్రమల్ని. ఇక్కడ అందరూ కూడా ఆడవాళ్ళు డ్వాక్రా రూపంలో అనేక రూపాల్లో కష్టపడుతూ వాళ్ళకి వాళ్ళు స్వయం ప్రతిపత్తిన వాళ్ళకి వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు. వాళ్ళ కష్ట జీవనంలో ప్రభుత్వాలు కూడా వాళ్ళకి అండగా నిలిచి వాళ్ళు ఇంకా వాళ్ళని ఎదిగించాలని చెప్పి మాకు కోరుకుంటున్నారు. సో మీరందరూ కూడా వాళ్ళకి సహకారం అందించి చిన్న చిన్న కుటీర పరిశ్రమలు కానీ మహిళా సాధికారతను కానీ సాధించే దిశగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే itlumeesatishveeramsetti channel like చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.